మనం 13 వచనం. అంతలో దావీదు అతని భోజనము పిలిపించెను. అతడు బాగా తిని త్రాగి తర్వాత దావీదు అతని మత్తుగా చేసెను. ఎంత తప్పమ్మా? దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. ఏం చేశాడు? భోజనానికి పిలిపించాడట. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎటువంటి అమాయకుడై ఊరియా భోజనానికి పిలిపించి అతను అన్నం తిని కలిసి మద్యం తాగించి మత్తుగా చేశాడంట. ఎవరు చేశారు? దావీదు. చేయొచ్చా? ఎవరు అతను? ఎవరు అతను? నీ కింద ఉన్నటువంటి 37 మందిలో ఒక యోధుడు. దేవుని స్తోత్రం చేద్దాం. అలాంటి యోధుణ్ణి భోజనం పెట్టి మత్తుగా చేయొచ్చా? నీవే రాజు కదా, నీకు ఇంకా ఆ రాజ్యం ఎదురు వాళ్ళు ఎవరు లేరని నాకేంటి అనుకున్నా, పోతే పొయ్యాలే ఒక వ్యక్తి అనుకున్నా, తప్పు కదా. దావీదులో ఇదొక కోణం కూడా ఉంది. చూడండి, చేసిన పాపాన్ని ఎలా కప్పెట్టుకుంటున్నాడు, చేసిన పాపాన్ని ఎలా దాయాలనుకుంటున్నాడు, చేసిన పాపాన్ని ఎవరు చూడలేదులే, ఇతని ఇంటికి వెళ్తే బాగుండు అనుకుంటున్నాడు. అయినప్పుడు అతను మాత్రం వాక్యం మీద నిలబడ్డాడు. నేను పోనంటే పోను, సత్యం అంటే సత్యం మీద నిలబడ్డాడు. అప్పుడు ఏం చేశాడంటే దావీదులో ఒక కొత్త కోణంలో నుంచి మళ్ళీ ఆలోచన చేశాడు. ఎలా పోతాడు, ఎలా ఇతనికి పంపించాలి అనుకుని భోజనం తినిపించి మద్యం తాగించి మత్తునిగా చేశాడు. స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. ఇప్పుడు మందు తాగిన వ్యక్తి ఎలా ఉంటాడు చెప్పండి? దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. మందు తాగిన వ్యక్తి ఎలా ఉంటాడు? మన మాట మన అదుపులో ఉండిద్దా? మన నడక మన అదుపులో ఉండిద్దా? ఏం చేస్తాము? ఎక్కడ పడతాము? తెలుస్తుందా? ఇక్కడ దావీదు మత్తుగా చేసాడంటే బాగా ఎక్కించుంటాడు ముందు. దేవుని స్తోత్రం చేద్దామా? ఒక రాజు, అన్ని తెలిసిన వ్యక్తి, 12 గోత్రాలు దేవుడు నీ చేతిలో పెట్టిన వ్యక్తి, ఎక్కడో అరణ్య ప్రాంతంలో గొర్రె కాసుకున్నటువంటి దావీదును తన అన్నల ముందును కూడా, అన్నలను కూడా పక్కన పెట్టి చిన్నవాడు కనాకడ పుట్టినటువంటి ఎనిమిదో వాడిని నేర్కొచ్చినటువంటి దావీదు, సకల విద్యలన్నీ కూడా తెలిసినటువంటి దావీదు తన పాపాన్ని కప్పెట్టుకుని వచ్చే, తన జీవితం మీద వచ్చిన పాపాన్ని ఎలా కప్పెట్టుకున్నాడు చూడండి. ఒక వ్యక్తిని అన్యాయంగా తన కింద ఉన్నటువంటి ఒక యోధుడిని మత్తుగా చేసేస్తాడంట. అంటే మద్యం అంతగా ఎక్కించేసాడంట. ఎందుకు ఎక్కించాడు అంత మద్యము? ఇప్పుడు ఇంటికి పోవాలి. అతని ఇంటికి పోకపోతే నింద ఎవరి మీద వచ్చింది? దావీదు మీద వచ్చింది. దేవుని స్తోత్రం చేద్దామా? మరి ఆ పాపం కప్పెట్టుకోవడానికి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక రాజు ధర్మశాస్త్రాన్ని దివారాత్రము ధ్యానించినట్టు దావీదు, పూసబాకుండా చదివినటువంటి యొక్క దావీదు తన జీవితం మీద వచ్చినటువంటి సమస్యను, ఆ పాపాన్ని కప్పెట్టుకోవడానికి ఒకరిని ఏం చేస్తున్నాడంట? మద్య మత్తుగా ఎక్కించాడు. దేవుని స్తోత్రం చేద్దామా? సిగ్గు లేకపోతే సరే, ఎవరికి?
దావీదు. ఎందుకని? దేవుడు ఎక్కడో గొర్రెల దొడ్లో నుండి పిలిస్తే నిన్ను, సకల విద్యలన్నీ నేర్చుకున్నటువంటి దావీదు, నోరు తెరిస్తే మన కడుపులో పేగులు లెక్కించలేనటువంటి దావీదు, దేవదూతల జ్ఞానం పొందినటువంటి ఒక దావీదు, ఒక అన్యపుణ్ణి ఎరగినటువంటి ఒక విధంగా ఉన్నటువంటి ఒక ఊరియాను తీసుకువచ్చి మంచిగా భోజనం పెట్టి మత్తుగా చేశాడంటే ఏంది? చూడండి, పాపం చూడండి ఎలా లాక్కెళ్తుందో, పాపం చూడండి ఎలా అతనికి ఉరిగా మారిందో అతను తెలుసుకోలేకపోతున్నాడు. ఏ కాడికి నేను చేసిన పాపం కప్పేసుకోవాలి, కప్పేసుకోవాలి, కప్పేసుకోవాలి అనుకున్నాడు. కానీ దేవుడి కళ్ళు మూయగలమా? దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. రాత్రి మనం చదువుకున్నట్టు యోసేపు జీవితంలోకి వచ్చింది స్త్రీ వచ్చింది. పాపం చేత మనం అనుదినము మాట్లాడుతున్నప్పుడు కూడా పాపాన్ని విడిచిపెట్టిపోయినటువంటి యోసేపు తన జీవితాన్ని ఎలా పరిశుద్ధాన్ని కాపాడుకున్నాడు. ఈ వసంతకాలం యుద్ధానికి వెళ్ళినట్టయితే బాగుండు, దావీదు కూడా పరిశుద్ధుడుగా మర్చిపోలేదు. చూడండి, మత్తుగా చేశాడంట పాపం. అయినప్పుడు కూడా ఆ ఊరియా నమ్మకంగా, విశ్వాసంగా అక్కడే ఉన్నాడంట. మళ్ళీ కావచ్చు కదా, దేవుని స్తోత్రం చేద్దాం. ముందు తాగకముందు ఒకలా ఉంటాం, ముందు తాగిన తర్వాత ఒకలా ఉంటాం. ఏం మాట్లాడతామో తెలియదు, ఏడ పడతామో తెలియదు, ఎటు వెళ్తామో తెలియదు. కానీ ఈయన ఎంత మత్తు ఒక పక్క దావీదు ఎంత ఎక్కించినా కానీ ఆయన మనసులో మాత్రము ఏముంది? ఇక్కడే, ఇక్కడే ఉండాలి, రాజ్యంలోనే ఉండాలి. నీ ఇంటికి పోయి వల తీసుకునేటువంటి సమయమా, నా భార్యతో సేవించే సమయమా అనుకొని ఇక్కడే ఎంత తాగినా ఎంత మత్తు ఎక్కించినా కూడా పోలేకపోయాడు. అంటే మత్తులో ఉన్నంత సేపు కూడా ఈయన ఏమనుకున్నాడు దావీదు, ఇంక నాకు అయిపోయింది, నేను చేతులు దులిపేసుకున్నాలే, ఇంకా చిన్నగా వెళ్ళిపోతాలే మత్తులో, తాగి ఇంటికి వెళ్తాలే అనుకున్నాడు. తెల్లారింది, మళ్ళీ కబురు పోయింది. అగపడిన అలా అడుగుతాడు, ఊరియా ఉన్నాడా? ఉన్నాడు, రాత్రి ఇక్కడే పడుకున్నాడు. ఇంకా మళ్ళీ గుండెలు పోయి అంత పని అయిపోయింది. దేవుని స్తోత్రం చేయాలా? ఒక పక్క అమ్మ నేను గర్భవతిని అయ్యాను, నా పరిస్థితి ఏందని అంటుంది. నా భర్త చేసిన పరిస్థితి ఏంటంటే ఈ పాపాన్ని కప్పెట్టుకోవడానికి ఎక్కడో యుద్ధంలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని తీసుకువచ్చి, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ పాపాన్ని కప్పెట్టుకుంది ఎవరు? చిన్నపిల్లడుగా దావీదు. బెయేర్షెబా నుంచి దాను వరకును 12 గోత్రాలకు ఒకే వ్యక్తికి న్యాయంగా పరిపాలన చేస్తున్నటువంటి దావీదు అన్నీ తెలుసుకున్నాడు. దావీదు తన పాపాన్ని జయించలేకపోయాడు. ఇప్పుడు మత్తుగా తాగి అక్కడే అక్కడే పడుకున్నాడు. దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. దావీదు ఏమనుకుంటున్నాడు?
14. ఉదయం దావీదు యుద్ధమున మోపుగా జరుగుతున్న చోట ఊరియాను ముద్దు పెట్టి అతను కొట్టుడని హతమగునట్లుగా నీవు అతని యొద్దకు వెళ్ళి పొమ్మని చెప్పింది. దేవుని స్తోత్రం హల్లెలూయా. ఇప్పుడు దావీదు మైండ్ పోయింది. ఏంటి వీడు మూడు సార్లు చెప్పినా కూడా ఇంటికి వెళ్ళమంటే వెళ్ళలేదు. మరి ఇప్పుడు ఏం చేయాలా? మద్యం తాగించినా కూడా మత్తు చేసినా కూడా వీడు ఇంటి ధ్యాస లేదని ఉదయం అయినప్పుడు ఇంకేం చేయాలనుకున్నాడంటే చూడండి.